నా పరీక్ష పరిశాలు తెలిసింది తాతయ్య పరిస్థితి అదేమిటి తాతయ్య కళ్ళ నీళ్లు పెడుతున్నావు ఎందుకు ఎప్పుడో పోయిన అమ్మ సంగతి ఎందుకు తాతయ్య ఉన్న నాన్నైనా ఒక్కసారి కనిపించాడు ఇక నాకు తల్లి తండ్రి అంతా నువ్వే తాతయ్య నాకు చెప్పండి అమ్మలాగే నాన్న కూడా ఎక్కడో చచ్చిపోయి ఉంటాడు తాతయ్య అలా అనుకున్నా మీ నాన్న బ్రతికే ఉన్నాడు తప్పకుండా ఏనాడో ఒకనాడో వస్తాడు పోనీలే తాతయ్య ఇప్పుడు ఆ సంగతి కావాలి బాబు నిన్ను ఇంకా పై చదువులు చదివించాలంటే నా పోతుంది మీ నాన్న సహాయానికి పోవలసింది అంటే నాన్నగారు ఎక్కడున్నారో మీకు తెలుసా తాతయ్య తెలుసని కాదు కానీ పట్నంలో విశ్వనాథం గారిన ఓ శ్రీమంతుడున్నాడు ఆయనకు మీ నాన్నకు ఒకటే ప్రాణం ఓహో ఆయనే నీ చదువుకు సాయం చేస్తాన్నాడు బాబు అయితే వాడిని అడిగితే నాన్నగారి సంగతి తెలుస్తుందన్నమాట తెలియవచ్చు కనుక్కుందాం అతయ్యా అతయ్యా అయితే నేను మా నాన్న చూస్తానమాటోహరం ఏమండి ఏడండి అబ్బాయి మనోహరం వాడు మనోహరం కాదు మన ప్రాణహరం మొదలెట్టారు వాడేమి సొమ్ము తిందరం లేదు మీరేమీ ననక్కర్లేదు అయితే నువ్వు నన్నేమీ అడగక్కర్లేదు అడగను కానీ అబ్బాయికి లెబ్బర్ ఉండడం అసలు ఫోన్ చేయండి బాం అయిపోతుంది లేవండి లక్ష్మీపతి అండ్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ గారి మనవడివి మమ్మీ అసలే నాన్నగా అంటే చాలా కష్టం నాన్న ఎదురుగా అంటే నాకు చాలా ఇంచాలి అవమానం ఇట్లాంటి కొడుకులు కన్నందుకు మీ నాన్నకే ఇన్సల్ట్ మనకేమిరా గుడ్ గుడ్ సరే కానీ నువ్వు లోపలికి పోయి క్షణాలే జస్ట్ మార్చురా ఎందుకు మమ్మీ క్లబ్ లో మీటింగ్ వెళ్ళాలి అప్పుడు అరగంట లేట్ అయిపోయింది పడుకుంటారా పో మమ్మీ ఆంధ్రప్రదేశ్ లో అనుకున్న టైంకి మీటింగ్ మొదలు పెడతారా నువ్వు పదరా అంటుంటే అమ్మా విశ్వనాథం గారు ఉన్నారా ఎందుకు నేనున్నానుగా నాతో చెప్పరాదు వారితోనే మాట్లాడాలి అబ్బో ఏమిటో అంత దేవుళ్ళని ఏదో పేరు చెప్పి చందాలు వసూలు చేయడం అవన్నీ దిగమికి కూర్చోవడం దూరగా హై క్లాస్ దోపిడి ఈసారైనా డబ్బు తెచ్చావా ఒట్టి చేస్తూ వచ్చావా తీసుకొచ్చాను బాబులు కదా నన్ను గయ్యాన్ని చేయాలని కాని ఏ ఆ మాట ముందే చెప్తే నోటి ముచ్చాలు ఏమైనా రాలిపోతాయా నాయనా మనోహరా కష్టమో నిష్ఠూరమో పడి నాళ్ళు సాక్కొచ్చాను ఇక నీ సహాయంతోనే వాడు బుద్ధులకు రావాలి ఆయన మావయ్య కన్న కొడుకు చదువు చెప్పించడం కూడా సహాయం అది నా కర్తవ్యం కాదు తండ్రిని బ్రతికుండు కూడా చచ్చిన వాడితో సమానమే అలా అనుకున్నాయన అలా అనుకు బాబు వాడు తండ్రిని చూడాలని ఎంతో తహతహలాడిపోతున్నాడు ఏం చూస్తా ఏ తీసుకురాలేకపోయా కళ్ళతోనైనా చూసుకునేవాడిని వచ్చాడు కానీ ఎందుకులే బాబు లక్ష్మీపతి గారికి ఇచ్చాం పైగా ఈ రహస్యం బయటికి పొక్కిందంటే నీకు ఏ మాత్రం సుఖం కూడా లేకుండా మావయ్య ఇది ఈ ఉత్తరం తీసుకెళ్ళండి అంత అందులోనే వ్రాశాను బాబును వారికి అప్పగించి కావలసిన ఏర్పాటు అన్నీ వారే చేస్తారు మంచిది నా ఏం ఇది నువ్వేం బాధపడవుతున్నాయ అంతా మనం మంచి కోసం